Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు ఎన్టీఆర్ విద్యోన్నతి సివిల్స్ కోచింగ్ సంబంధించి మెరిట్ లిస్ట్ అనేది విడుదలైంది. ఈ యొక్క పథకం ద్వారా మనం పరిశీలన చేస్తే 3850 మందిని అయితే ఎంపిక చేయాలి. ఎస్సీ, బీసీ, ఈబీసీ, మైనారిటీ సంక్షేమ శాఖలు, కాపు, బ్రాహ్మణ కార్పొరేషన్లు మెరిట్ జాబితాను ఆదివారం అయితే ప్రకటించాయి. అయితే ఎస్టీ విద్యార్థుల మెరిట్ జాబితాను ఇంకా ప్రకటించలేదు. ఎస్సీ జాబితాలో జిల్లాల వారీగా జనరల్, మహిళలు, మనకు దివ్యాంగుల కోటా ప్రకటించారు. సబ్ క్యాస్ట్ల వారికి కూడా రిజర్వేషన్ అయితే ఇచ్చారు. మొత్తం 700 మందిని పేర్లు జాబితాలో పేర్కొన్నారు. వీరిలో 150 మార్కులకు అత్యధికంగా 86.77 మార్కులు మనకు వచ్చినట్లుగా సమాచారం. బీసీ విభాగంలో మొత్తం 1000 మందితో రాష్ట్ర స్థాయిలో మెరిట్ జాబితా ప్రకటించారు. జనరల్ కింద 640 మందిని, మహిళా రిజర్వేషన్ కింద 330 మందిని, దివ్యాంగుల కోటాలో 30 మంది ఎంపికయ్యారు. ఈబీసీలో మనకు 750 మందిని ఎంపిక చేయాల్సి ఉండగా జాబితాలో 747 మంది పేర్లు ప్రకటించారు. వీరిలో జనరల్లో మనకు 440 మంది, మహిళా కోటాలో 248 మంది, దివ్యాంగులు 19 మంది మెరిట్ లిస్టులో ఉన్నారు. మైనార్టీ మెరిట్ లిస్టులో మనకు 300 మంది పేర్లు ప్రకటించారు. జనరల్ 192, మహిళా కోటాలో 99 మంది, దివ్యాంగులు 9 మంది మెరిట్ జాబితాలో ఉన్నారు. కాపు కార్పొరేషన్ నుంచి 750 మంది సీట్లు కేటాయించాల్సి ఉండగా మెరిట్ జాబితాలో 748 మంది పేర్లు ప్రకటించారు. జనరల్లో 480, మహిళా కోటాలో 248, దివ్యాంగుల కోటాలో 17 మందిని మెరిట్ లిస్టుకి ఎంపిక చేశారు. బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి 50 సీట్లలో మనకు జనరల్ కోటా కింద 32 మందిని, మహిళా కోటా కింద 17 మందిని, దివ్యాంగ కోటాలో ఒకరు ఎంపికయ్యారు. ఇక ఎస్టీల్లో మనకు 300 మంది ఎంపిక చేయాల్సి ఉండగా ఇంకా జాబితానే మనకు తయారు కాలేదు. మెరిట్ జాబితాలో ఉన్న వారందరికీ కూడా సీట్లను సెలక్షన్ కమిటీ ఖరారు చేయవచ్చునని చెప్పి తెలిపింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో వీటికి ఎవరైతే అప్లై చేస్తారో వారు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ని ఒకసారి పరిశీలించండి. Okay, so thanks for watching this video.